హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనము పూజా విధానము భక్తుడు భగవంతుడు అనే అంశం నుంచి నేర్చుకుందామండి. నేను లేదండి, నేను ఒక చిన్న పుస్తకం చదువుతూ ఉన్నాను, అది మీకు తెలియజేయాలని వచ్చాను. నేనైతే ఇంకా యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేశానండి. నేను పుస్తకాలు చదువుకుంటూ మీ అందరికీ ఈ విషయం చెప్దాము అని చెప్పి వీడియో తీశాను. ఇంకా నా ఇంట్రడక్షన్ కూడా ఇంకా ఇవ్వలేదండి. ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఈ టాపిక్ అనేది స్మాల్గా ఉంది, అందులో ఇది అందరికీ నచ్చుతుంది, అందులో అందరికీ మేలు చేస్తుంది కాబట్టి చెప్తున్నాను. సరే అండి, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనము భగవంతుడికి మనం ఎలా పూజ చేస్తే భగవంతుడికి నచ్చుతుంది, భగవంతుడికి భక్తుడు ఎలా ఉంటే నచ్చుతుంది అనే టాపిక్ అండి. ఇది చిన్న టాపిక్కేను, మీ అందరికీ తెలియచేయాలని వచ్చాను. మనం ఇంకా టాపిక్లోకి వెళ్దామండి. భక్తులకు దేవాలయములందు కానీ గృహములలో కానీ పూజించు సమయము పాటించవలసిన పూజా విధానము. గృహములందు పూజ చేయు సమయమున ఇంటి పనులు పూర్తి చేసిన పిమ్మటనే పూజా మందిరమున పూజను ప్రారంభించవలెను. ఎందుకనగా భగవంతుని యందు ఏకాగ్రత లోపించును. ఏకాగ్రత లేనిదే మనస్సు స్థిమితము కలుగక ఫలితము ఉండదు. దేవాలయములందు అర్చనలు అభిషేకములు చేయు సమయమున పరిసర ప్రాంతములందు మనసు నిలుపక మనస్సు కళ్ళు భగవంతునిపై విగ్రహములందు నమ్మకము ఏకాగ్రత భక్తికి పరమ పద సోపానము. నమ్మకము లేనిదే ఏకాగ్రత రాదు. ఏకాగ్రతతో ఏ కార్యమునైనా చేసి ఫలితము పొందవచ్చును. నిర్మలమైన నమ్మకమైన భక్తి గల వారియందు భగవంతుడు నివసించును. దయగల హృదయమే భగవత్ నిలయము. పూజా సమయమందు భగవంతునిపై నమ్మకముతో భక్తి శ్రద్ధలతో మనకు కలిగిన కష్టముల గురించి తెలియపరచవలెను. తండ్రి, నేను తెలిసి తెలియక ఈ జన్మలోను క్రిత జన్మలోను చేసిన తప్పులను క్షమించి కష్టముల నుండి కాపాడవలసినదిగా ప్రార్థించుచున్నాను. తప్పక నాకు సహాయము చేసి నన్ను నీ భక్తునిగా చేసుకొని నీ పాదముల చెంత స్థానమొసంగి మంచి మనసు మంచి మార్గమున ఈ జన్మము సార్థకము చేయవలసినదిగా వేడుకుంటున్నాను. నాకు తల్లి గాని తండ్రి గాని సర్వము నీవే. నేను ఈరోజు చేసిన పూజకు సత్ఫలితమునిచ్చి దీవించవలసినదిగా ప్రార్థించుచున్నాను. భక్తులెల్లరూ ఈ విధముగా పూజా విధానము పాటించిన భగవత్ ఆశీస్సులు మీ యందు కలిగి సుఖ సంతోషములతో జీవనము సాధించగలరు. ఈ విధముగా ఎవరైతే పూజలు చేయుదురో వారి సమస్యలకు పరిష్కారము దొరుకునని దృఢ నిశ్చయముతో భక్తులకు తెలియచేస్తున్నాడు ఆ మహాదేవుడు. ఏం లేదండి, మనం పూజ చేసేటప్పుడు మనం పూజ చేసే ముందు అన్ని పనులు మనం పూర్తి చేసుకుని పూజ చేయాలి. అలాంటప్పుడే మన మనసు ఆ దేవుడి మీద నిగ్నమై, మనస్సు నిగ్నమై అప్పుడు ఆ పూజకు ఫలితం ఉంటుందని ఆ మహాదేవుడు చెప్తున్నాడండి. మనం అన్ని పనులు పూర్తి చేసుకున్న తర్వాతనే దేవుడికి దీపం పెట్టినప్పుడు ఆ దీపానికి ఫలితం ఉంటుందని చెప్తున్నాడు. మనము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు పూజ చేయడానికి వెళ్తున్నాము, కానీ మనసు ఒక దగ్గర పెట్టి ఆలోచిస్తున్నాము. అలాంటప్పుడు మనకి ఆ పూజకి ఏం ఫలితం ఉంది? ఎప్పుడైనా సరే మన మనసు ఆ భగవంతుడి మీద నిమగ్నం చేసుకొని అప్పుడే పూజ చేయాలి. లేకపోతే ఆ పూజకి ఎటువంటి ఫలితము ఉండదు అని చెప్తున్నాడు. ఈ చిన్న కథ నేను మీకు చెప్పాలని చాలా విషయాలు నేర్చుకుంటూ ఇది నాకు కనిపించింది. ఇది ఇప్పుడే మీకు షేర్ చేసుకోవాలని నేనైతే ఇప్పుడే వీడియో తీశానండి. అందువల్లే మీకు ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే నాకు తెలియదు ఏం చేయాలో ఏందనేది. నేను ఈ విషయం మీకు తెలియజేయడం వల్ల మీరు నేర్చుకుంటారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే మీకు తెలియాలి కదా మనం పూజ చేసేటప్పుడు ఎలా ఉండాలో ఏంటో అనేది. అందుకని నేను చెప్తున్నానండి. మనము 4:30కి కానీ లేచి పూజ కానీ చేసామంటే అప్పుడు బ్రహ్మ ముహూర్తం వస్తుంది. ఆ బ్రహ్మ ముహూర్తంలో ఎటువంటి మనస్సు ఎటువంటి ఆలోచన లేకుండా ఆ దేవునిని పెట్టామంటే ఆ బ్రహ్మ ముహూర్తంలో చేసిన ఫలితము చాలా బాగా ఉంటుందండి. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేనైతే ఎప్పుడైతే సరే పూజ 4:30కి లేచి అప్పుడు చేసుకుంటానండి. ఇదండి మీకు ఈరోజు చెప్పాలి అనుకున్న టాపిక్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు యూజ్ అయ్యే వీడియోనే అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆ దేవుడి మీద మనసు ఎలా పెట్టుకుని పూజ చేయాలో ఇప్పుడు మీరు నేర్చుకున్నారు, నేను నేర్చుకున్నాను. అదే అండి టాపిక్. నేనైతే కొత్తగా అండి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. ఇంకా అయితే వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు. ఇదే ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికి నచ్చితే కామెంట్ చేయండి. నేనైతే పురాణాల గురించి, భగవద్గీత గురించి, అమ్మవార్ల గురించి, ఇంకా దేవుళ్ళ గురించి తెలుసుకొని మీకు చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలీదు, నేను కొత్తగా నేర్చుకుంటున్నాను. నాకు తెలిసినవి మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా చూస్తున్నానండి, చాలా చదువుతున్నాను, అక్కడక్కడ రియల్గా చూస్తున్నాను. ఇవన్నీ చూడడం వల్ల నాకేమనిపిస్తుందంటే ఇది మీకు తెలియాలని నేను ఆశిస్తున్నాను.
నా వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా అండి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, బెల్ ఐకాన్ ఇవ్వండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అన్నా, ఇంకా మీకు ఏదన్నా కావాలి అని అంటే వీడియోస్ మంచి మంచి టాపిక్స్ మీద మీకు కావాల్సిన కంటెంట్ చెప్పండి, నేనే వీడియోస్ చేస్తాను. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే కొత్త అండి, నాకు ఏం తెలియదు, ఇప్పుడు కొత్తగా వీడియోస్ తీస్తున్నాను. మీ ఆశీస్సులు నాకు ఉంటాయని అనుకుంటున్నాను. మీరు నన్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసే వీడియోస్ చాలా యూస్ఫుల్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ టాపిక్ కానీ మీరు కానీ చూస్తే ఖచ్చితంగా యూస్ అవుతుంది అని అనుకుంటున్నాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా వచ్చేసి నేను ఇంట్రడక్షన్ కూడా ఇంకా ఏమి ఇవ్వలేదండి. నేను ఇంట్రడక్షన్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను, ఇంకా తీయలేదు. ఇది కేవలం నేను బుక్ చదువుతూ మీకు చెప్తున్న వీడియో అండి, అంతే. నేను నేర్చుకున్నాను, మీకు నేర్పాలనే వచ్చాను. నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి.